తాడు లాగు శ్రీకాంత్, నీ దగ్గర చేతులు లాగు
కర్ర తీసుకో. ఈ ఎండకు నువ్వే ట్రైన్ పోలికి తెచ్చుకో.
శ్రీకాంత్. Very good. చూసా దిగ శ్రీకాంత్, దిగేటప్పుడు సీటు మొత్తం వెనక్కి అన్నాడు అట్లా. Okay, do or die, come on, try try. Very good. Okay పర్లేదు, దిగు. లాస్ట్లో కాలు కింద పెట్టడం, కొద్దిసేపు వెయిట్ చేయి అలాగే, ఓకేనా? వెయిట్ చేయి, వెయిట్ చేయి, కంట్రోల్, కొద్దిసేపు ఉండు. కాలు ఒకటి పైకి లేపు బాగా, అట్లా వెయిట్ చేయి. బాడీని డ్రాప్లో తీసురా, బాడీని డ్రాప్, అట్లా వెయిట్ చేయి. అది నీ కాళ్ళ మీద నువ్వే వెయిట్ చేయాలి కొద్దిసేపు. Very good, super, claps. కానీ అట్లా ఉండాలి, ఎక్కువసేపు ఉండగలిగితే స్ట్రెంత్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. లాగ్ Srikanth, very good, support చాలు. Very good,
నా పవాసు
కూల్గా దిగు. అలాగే మూమెంట్ ఎక్కడ మిస్ అవ్వనియొద్దు. Very good, Very good, very good. Hand అట్లా ఫ్రీగా రిలీజ్ అవ్వాలి. Very good, super. Wait చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి. మళ్ళీ ఎక్కు, ఎక్కు. దిగొద్దు, స్ట్రెంత్ పెరగాలి కదా, అట్లాగే ఉంటే కుదరదు కదా. లేపు, ఒక్క లేపు, కమాన్, సూపర్. వెయిట్ చేయి, అట్లాగే వెయిట్ చేయి, బ్యాలెన్సింగ్లోనే ఉండు. Wait wait wait, control చిన్నది. ఓకే, బట్ కాలు కిందకు పెట్టేయాలని, దిగు దిగేయాలని తొందరపడొద్దు. మళ్ళీ ఎక్కాలి, do or die చేయాలని ప్రయత్నం చేయి. ఎందుకంటే నువ్వు ప్రతిసారి ఎక్కి దిగితే సరిపోదు కదా, ఎనర్జీ గెయిన్ చేయాలి. Okay Srikanth, time starts now.
అది టైం
పైకి వెళ్ళా నువ్వు సిట్టింగ్ చేయొద్దు, పైకి వెళ్ళి దిగు మళ్ళీ. ఓకే, ఎక్కు, వేసుకో బెల్ట్ వేసుకో. సిట్టింగ్ చేస్తే వెనక రావట్లేదు నువ్వు.
మళ్ళీ
బలరాం రాథోడ్ దసరా శుభాకాంక్షలు చెప్తున్నాడు. Thank you and same to you. Support తీసుకోకొద్ది తాడిటి
నీ ప్రభాస్ దగ్గరికి వెళ్ళి.
సార్
ఇట్లా ఊపుకొని కదలకుండా పెట్టుకో. శ్రీకాంత్ నా దగ్గరే ఉంటాడు, ఓకేనా? వెళ్ళి సిట్టింగ్ చేయాలని అనుకోవద్దు, పైదాకా ఎక్కేసి మళ్ళీ దిగేసి, నో ప్రాబ్లం. తాడు కనబడు
అదేంటి అటు వెళ్తున్నావు? ఎక్కినప్పుడు ఎటువైపు ఉండాలి?
అంతే కానీ ఎక్క. ఓకే,
చేతి
వెరీ గుడ్, అదే moment, super, come on, very good. పైకి చూడు, చేతిని చూడు, చేయి లేపినప్పుడు చేయి చూడు. ఓకే, ఎక్కు, చేయి బాగా హైట్ లేపు, లేపు. సిట్టింగ్ మాత్రం చేయొద్దు. సరే దిగు, అలాగే ఏం పర్లేదు దిగు. అది బాడీ లెఫ్ట్ కానీ పూర్తిగా హ్యాండ్ రిలీజ్ చేయి. వెరీ గుడ్, అట్లా, వెరీ గుడ్.
అంతే అంతే. ఇంకా హ్యాండ్ రిలీజ్ చేయి,
అలా ఇట్రా ఇట్రా, బాడీ ఆ హ్యాండ్ రిలీజ్ చేయి. వెరీ గుడ్, సూపర్, అంతే, సూపర్. మళ్ళీ do try చేయి, ట్రై చేయి, కమాన్, హ్యాండ్ లేపు, హ్యాండ్ లేపు. వెరీ గుడ్, లెఫ్ట్కి వెళ్ళి బాడీ, హ్యాండ్ బాగా లేపు, హ్యాండ్ లేపు, రైట్కి వచ్చి, రైట్కి వచ్చి, ఇంకా ఎక్సలెంట్, లేపు, హ్యాండ్ బాగా లేపు. సరే మళ్ళీ అలాగే దిగు, కూల్గా దిగు. లెఫ్ట్కి వెళ్ళి బాడీ, హ్యాండ్ రిలీజ్ చేయి.
ఏం సరిగ్గా
వెరీ గుడ్, రైట్ వచ్చి, వెనకాల వచ్చి, పూర్తిగా వచ్చి, ఇంకా రా, ఇంకా రా. బాడీ స్టాండింగ్ చేయి, relax,
చేతులు సాగి
standing, control, very good, good, claps. అలా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ చేసుకో, స్ట్రెంగ్త్, కాన్ఫిడెంట్ లెవెల్ పెంచుకో. ఒకేసారి ఇబ్బంది పడొద్దు. పైకి వెళ్ళి సిట్టింగ్ చేసేస్తుంటే ఇక ప్రతిసారి ఇక అక్కడ ఆగిపోతుంది. దానికంటే ఇది బెటర్ కదా, స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ అవుతుంది, కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగిద్ది. ఎవరు మనం అంటే వీడికి రా, కాదు కాదు, మనోడికి సపోర్ట్ ఉండాలిగా.
ఇదే నాకు సపోర్ట్ ఇస్తాం మనోడికి. మనోడు బారు నువ్వు ఒలింపిక్స్కి వెళ్తావు. రాత్రి వేసాడు మన మీద,
అన్నీ నీకు బలం వచ్చింది.
సార్ మీద నా మీద వేసాడు రాత్రి.
లాస్ట్ కూడా అన్ని పదిహేను కొట్టాను.
మొత్తం వదిలేసి గాల్లో తేలాడు అయ్యా.
అందుకే నీకు సపోర్ట్
నాకు పదిహేను ఇచ్చాడు మనోడు.
చాలా పెరిగింది.
రాజావాలి ఏం చేస్తావు? ఓకే. లేదు, హ్యాండ్ లేదు, ఇట్రా, ఈ హ్యాండ్ లేదు, అటు వెళ్ళు, పై లేపు, ఆ చేయి లేపు, ఇట్రా, ఈ చేయి బాగాలేదు, బాగాలేదు, లేపు లేపు, కాలు లేపు. ఓకే, అలాగే బాడీ రైట్ కను, లెఫ్ట్ లెగ్ దింపు, లెఫ్ట్ లెగ్ దింపు, లెఫ్ట్ రా. వెరీ గుడ్, వెరీ గుడ్, అట్లాగే వెయిట్ వెయిట్ వెయిట్, ఇట్రా ఇట్రా ఇట్రా, బాడీ కింద కను ఫస్ట్, అది ఆ కాలు దింపు, ఆ హ్యాండ్ బాడీ కూల్గా ఉంది, చెయ్యి కొంచెం కింద దింపు, ఈ చేయి కాదు, ఆ చేయి బాగా దింపు, బాడీ కింద కను ఫస్ట్, అది ఈ కాలు దింపు, ఈ చేయి బాగా దింపు, ఇంకా దింపు, చెయ్యి దింపు, బాడీ కింద కను ఫస్ట్, కాలు మీద లోటు. ప్రతిసారి చేతితో పాటు ఈ లెగ్ ఇట్లా స్ట్రైట్గా ఉంటున్నావు కదా, ఇలా కింద కానీ నీ బాడీ వెయిట్ని కాళ్ళ మీద దింపితేనే ప్రాపర్గా నీ బాడీ వెయిట్ అంతా నీ కాళ్ళ మీద ఉంటుంది. ఊరికి పై పైన కాళ్ళు చేతులు అడిగితే వెళ్దాం. మళ్ళీ ట్రై చేస్తావా? ఇప్పుడే గ్యాప్ తీసుకోరా చాలా. ఇప్పుడు నేను ఎక్కువ ఎక్కువ చేస్తాను.
నేను ఎక్కుతానన్నావా?
గ్యాప్ అందుకే
అలా ఎక్కువ ఏంటి అలా ఎక్కువ
ఎవరు ఇప్పుడు?
ఎక్కువ హనీ.
నువ్వే దా.
ట్రై చేస్తా. పోటీ ఎక్కండి అంటున్నా.
కాళ్ళ మీద పెట్టు,
వీళ్ళందరూ విషెస్ చేస్తున్నారు.
లాగు లాగు. ఈ అమ్మాయి లాగేసిందా పైకి? ఓకే, రైట్. నువ్వే ఎక్కుతున్నావు కానీ క్లాప్. ఓకేనా? Take position. Excellent. ఆ చెయ్యి, ఆ చెయ్యి, ఆ చెయ్యి దింపు, ఆ చెయ్యి దింపు, ఆ చెయ్యి ఇంకా దింపు, ఆ చెయ్యి దింపు, ఈ చెయ్యి కూడా దింపు, ఈ చెయ్యి కూడా దింపు, ఇంకా దింపు, ఈ చెయ్యి, అది ఇప్పుడు ఆ కాలు దింపు, అంటే ఆ చెయ్యి దింపు. అడ్జస్ట్ చేసుకోవాలి హ్యాండ్స్. ఓకే, ఈ చెయ్యి బాగా దింపు. Very good, very good. కంట్రోల్గా ఏం పర్లేదు, బాగా దిగుతున్నావు.
కానీ చేతి ఎదురు మాత్రం చేతి తీసుకోవద్దు, సరేనా?
ఒకటే ఎక్కువ మన వల్ల అవ్వదు.
సరే, ఇప్పుడు అలేకి ఎక్కిద్దంట.
Okay sir.
అలేకి బెల్ట్ లేకుండా ఎక్కిద్ది. ఎక్కు. ఇప్పుడు చూసేవాళ్ళు చెప్పాలి ఎవరు బాగా ఎక్కుతున్నారు.
నెక్స్ట్ హనీ అండి.
నువ్వే కూడా ఎక్కుతావా?
నెక్స్ట్ నువ్వే ఎక్కాలి.
మీకే సార్ ఫోను.
చెయ్యా. చాలు దిగేసి ఉండు తల్లి, దిగేసి. చాలా దూరం పెట్టుకోమ్మా.
హనీ ఎక్కలేదు.
వాళ్ళు బాగా నేను ఆపుతావనే, నేను ఆపుతావా కిందండి? ఇప్పుడు నువ్వు ఎక్కు. ఇప్పుడు మళ్ళీ అమ్ములు స్పైడర్ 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 దిగి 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 మళ్ళీ దిగేసి
కింద పట్టుకుంటుందండి, కింద పట్టుకుంటుంది.
కింద పట్టుకొని బ్యాలెన్సింగ్ ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ
అని అని బ్యాలెన్సింగ్ చేయి.
రెండు చేతులతో పట్టుకొని నేను అట్లా ఉంది బ్యాలెన్సింగ్.
అంతే నెక్కేది. ప్రసాద్ శ్రీకాంత్ ఎవరు?
నేను శ్రీకాంత్.
జస్ట్ బ్యాలెన్సింగ్ చెయ్య, చూద్దాం. Counting start. ఇది నువ్వు తెచ్చావా తల్లి? నువ్వు తెచ్చావా?
అని అని
మీదే మీదే కదా, మీరు వచ్చినప్పుడు తెచ్చుకుంది.
నేను రాలేదు డాడీ, దాంట్లో పడితే తీసాడు పెట్టా.
మీరా?
కౌంట్ చేయి పెద్దగా. రిలాక్స్. స్టాండింగ్. డ్రాప్ చేయి అక్కడక్కడ బాడీని కిందకి ఇంకా. Very good. Standing.
And ఇంకా పూర్తిగా
Relax. Okay, leg March, leg March.
నేను మార్చా.
Very good. మళ్ళీ లెగ్ చేంజ్ చేయి. Very good. Relax. Very good, super. Next మీరు కూడా.
లెగ్ చేంజింగ్ చేయి. రిలాక్స్, లెగ్ చేంజ్ చేయి. Standing, drop, standing, relax, leg change. కింద లెగ్ స్ట్రైట్ లేదే. రిలాక్స్, లెగ్ చేంజ్. ట్రై చేయాలి, కొద్దిసేపు కంట్రోల్ చేసుకోవాలని ప్రయత్నం చేయాలి. నెక్స్ట్.
పోలెక్కి అంత ఎనర్జీ దీంట్లో ఉండట్లేదండి.
అదే కదా, పోలైనా ఎక్కొచ్చు కానీ బ్యాలెన్సింగే కష్టం. బట్ అందుకే కదా నేను చెప్పింది, ఇప్పుడు కష్టమైనది చేస్తే తర్వాత కష్టమైనది సులువుగా అనిపిస్తుంది. రిలాక్స్, బాడీని రిలాక్స్ చెయ్యి, లెగ్ మార్చు, కంట్రోల్, లెగ్ మార్చు. Very good. Standing. ఎంత కదలతలేదు బాడీ.
ఇంట్లో
ఏందన్నా
కాఫీ
కాఫీ తాగొచ్చావా?
కాజా బ్రూ కాఫీ
కాన్ఫిడెన్స్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ మన మీద మనకు, ఓకేనా? స్టాండింగ్. ఇసుకన్నా దులుపుకోవాలి కాళ్ళకి, కాళ్ళకి పోల్ మీద పెట్టినప్పుడే ఇసుక దులుపుకోవాలి.
మళ్ళీ.
ఎక్కొద్దు. Standing, relax, leg change, standing, drop, అది relax, standing, relax. Good, well try. కానీ ఎక్కువసేపు ఈ కమాండింగ్ తగ్గట్టుగా బాడీని ఆపరేట్ చేయగలిగితే మన స్ట్రెంగ్త్ వేరే లెవెల్కి వెళ్తూ ఉంటుంది. ఓకే,
అక్కడ చేస్తుంది.
ఇప్పుడు అలీకే.
Relax. ఏంది కాలు పూర్తిగా పైకి వెళ్ళిపోతున్నావుగా, చేతులు దింపు కిందకి. Relax. Standing. Relax. Standing. Relax. <laughs> Drop. Body drop. కాలు కింద కాలు కొంచెం పైకి లేపు, కొంచెం పైకి లేపు కాలు, పై కాలు కొంచెం కిందకి దింపు లేకపోతే అది. Standing. Relax. Very good. Standing. Relax. Lift.
Cut అవుతుంది.
Okay, మళ్ళీ మాట. ఆ నెంబర్స్ నాకు వాట్సాప్ పెట్టి సరిపోయింది. స్టాండింగ్. లెగ్ మార్చు గుండు తల్లి. మళ్ళీ స్టాండింగ్. రిలాక్స్. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసారు లేదు, అలేఖ్య చిన్నప్పుడు ఇంత హైట్ ఉండేది కదా, పొట్టిగా ఉండేది. ఈ పోల్స్ ఎక్కిన కాంచి తొందరగా హైట్ పెరిగింది. ఎవరైనా సరే పిల్లలు పొట్టిగా ఉండి హైట్ పెరగకపోతే వాళ్ళతో ఇట్లా పోల్ మీద జస్ట్ ఇక్కడిక్కడ బ్యాలెన్సింగ్, స్టాండింగ్, లెగ్ చేంజింగ్ చేపిస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ మోకాళ్ళ మీద ప్రెజర్ పడి వాళ్ళ బోన్స్ అన్నీ కూడా మొత్తానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు కానీ హైట్ అయితే పెరుగుతారు. చాలామందిని అబ్జర్వ్ చేశాను కదా, ఈ ఊర్లో చాలామంది కరెంట్ పనికి వెళ్ళటం, హైట్ పెరగడం, రెండు మూడు నెలల్లోనే గ్రోత్ కనపడుతూ ఉంటుంది. సో ఎవరన్నా హైట్ పెరగడం అంటే వాళ్ళతో స్తంభాలు ఎక్కియాలి, పైకి ఎక్కకపోయినా కింద కింద అది పాప ఎక్కి ఆడాడు చేస్తుంది కదా, ఆ విధంగా ఆ విధంగా చేయటం వల్ల హైట్ పెరుగుతారు. ఈ విషయం చాలామందికి తెలియదు, మీరు గుర్తుపెట్టుకోండి. టీనేజ్ పిల్లలు ఉంటే హైట్ పెరగట్లేదంటే ఖచ్చితంగా ఈ పని చేయండి. వెరీ గుడ్ గుండు, ఆల్ the best. చాలాసేపు ఉంది కదా పోల్ మీద, టూ మినిట్స్ పైనే ఉంది.
టూ మినిట్స్ దాకా ఉన్నట్టు.
వెరీ గుడ్ అలేఖ్య, అందులో నువ్వే హైయెస్ట్.
మాట్లాడతారా? ఫోన్ చేయనా?
చేయదు చేయదు. Okay, have thank you.
Daddy.
<laughs> Okay.
Honey నిన్నే Beat చేస్తుంది, హనీ బీట్ చేస్తుంది మనందరినీ త్వరలో.
Hi friends, hi hi hi. చాలామంది అందరూ హాయ్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, బట్ ఏదైనా డౌట్స్ ఉంటే దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Thank you, same to you. మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలేఖ్య my daughter. మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా మీ ఇళ్లలో పిల్లలు అంతగా ఎదగట్లేదు అనుకున్నప్పుడు చిన్న వయసులోనే ఇప్పుడు అలేఖ్య చేసింది కదా పోల్ మీద బ్యాలెన్సింగ్, స్టాండింగ్, డ్రాపు, ఈ విధంగా చేస్తే పిల్లల్లో హైట్ పెరుగుతారు. చాలామంది నేను చూసాను, నేను మా ఊర్లో యంగ్స్టర్స్ చాలామంది చిన్నగా పొట్టిగా ఉన్న వాళ్ళంతా కూడా కరెంట్ పనికి వెళ్ళిన తర్వాత పోల్స్ ఎక్కిన రెండు మూడు నెలల్లోనే వర్క్ చేస్తూ ఉంటారు కదా, టూ త్రీ మంత్స్లోనే గ్రోత్ అయితే చాలా కనపడింది. సో ఎవరన్నా పోల్ హైట్ పెరగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఎక్సలెంట్ వే ఇది. సో ఆ విధంగా ట్రై చేయండి. ఎనీహౌ అందరికి కూడా thank you and all the best. Bye.